హే హాయ్, మేకలాగా ఆకులు ఎట్లా తింటారని చెప్పేసి చిన్నప్పటి నుంచి తోటకూర తినలేదు. సర్లే, ఇప్పుడు మనం ఇంకా చిన్నపిల్లలం కాదు, మనకు కూడా పిల్లలు ఉన్నారు, వాళ్ళ కోసమైనా తోటకూర ఉండాలని చెప్పి ఇక డైరెక్ట్ ఎట్లా తోటకూర తినలేమని చెప్పి పప్పు తోటకూర చేస్తున్నా నేను. రెసిపీ వచ్చేసి ఒక టీ గ్లాసుడు కందిపప్పు, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చీలు, రెండు కట్టల తోటకూర, రెండు గ్లాసుల వాటరు మగ్గించుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుసు, తగినంత కారం వేసుకోండి. తర్వాత పోపు వేసుకోండి. ప్రజెంట్ నా దగ్గర వెల్లిపాయలు లేవు కాబట్టి అల్లమే వేసిన. అల్లం ఫ్రెష్గా ఉన్నది కాబట్టి మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి. కానీ తోటకూర తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. Vitamin A, vitamin K, vitamin C, vitamin rich food అన్నమాట. ఇప్పటి వరకు కూడా తోటకూర ట్రై చేయని వాళ్ళు పప్పులో తోటకూరతో ట్రై చేయవచ్చు. పప్పు తోటకూర బాగానే ఉంది కాంబినేషన్. సర్లే, ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేసినాం, ఎట్లున్నదో చెప్తాడు అనుకుంటే ఫోన్ వచ్చింది. కర్రీ బాగాలేకపోతే తిన్నదరిగేదాకా తిడతాడు అన్నమాట.